హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా గురించి అందరూ తలొక మాట చెప్తూ ఉంటారు. బాలు ఎంత మంచివాడో, మీనా ఎంత మంచిదో అందరి నోటితో చెప్పిన తర్వాత ప్రభావతిని అడిగితే ప్రభావతి మాత్రం, హా ఏముంది, పుట్టినప్పటి నుండి వీడు నన్ను రోజు బాధ పెడుతూనే ఉన్నాడు, వీణ్ణి భరించడం చాలా కష్టమైంది, కానీ ఏంటో మీనా వీణ్ణి బాగానే భరిస్తుంది, ఈ విషయంలో దాన్ని బాగా మెచ్చుకోవాల్సిందే అని అంటుంది ప్రభావతి. ఇంకా బాలు మీనా ఇద్దరు అలా ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. వెంటనే సంజయ్, ఏంటి అయ్యిందా, ఇంకా ఏమైనా ఉందా, పద వెళ్దాం అని అంటాడు సంజయ్. ఆ వస్తున్నానండి అని సంజయ్ మౌనిక ఇద్దరు వెళ్తుంటే ఇంకా బాలు కూడా వెనకాల వెళ్తాడు. వెళ్ళి అమ్మ మౌనిక నువ్వు లోపల కూర్చో అని చెప్పి కావాలనే సంజయ్ వేలు నలిగేలా కార్ మధ్యలో డోర్ వేస్తాడు బాలు. చూడు, నా చెల్లెలకి ఏదైనా గాయమైతే అది నాకైనట్టే, నాకేదైనా గాయమైతే నీకు రెట్టింపు గాయమవుతుంది, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నా చెల్లెల్ని బాధ పెట్టాలని కానీ నా చెల్లెలి కంట్లో కన్నీటిని కానీ చూడాలనుకున్నావో అదే నీకు ఆఖరి రోజు అవుతుంది, గుర్తుపెట్టుకో అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఇంక వెంటనే లోపలికి వచ్చి కూర్చుంటాడు సంజయ్. కావాలని కావాలని మీ అన్నయ్యతో నన్ను ఇలా ఇరికించాలని ప్లాన్ చేసావు కదా హా అని అంటాడు సంజయ్. చచ్చా లేదండి, నేను మిమ్మల్ని ఎందుకు ఇరికిస్తాను అని అంటుంది. ఆ చూస్తాను, అంతా చూస్తాను, ఇంటికి వెళ్తాం కదా, అప్పటి నుండి నువ్వంటే ఏంటో నేనంటే ఏంటో నీకన్నీ చూపిస్తాను అని చెప్పి ఇంకలా సంజయ్ అయితే డ్రైవ్ చేస్తూ మౌనికని ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు, మీనా, రోహిణి, మనోజ్ అందరూ ఇంకా హ్యాపీగా రెడీ అయ్యి వస్తారు. ఇంకా వెంటనే సుశీలమ్మ చూస్తూ ఉంటుంది. హేయ్ షీలా డార్లింగ్, ఏంటి డ్రాప్ చేయమంటావా అని అడుగుతారు. ఆ అవునరా, వెళ్ళేది ముగ్గురం కదా, మరి నువ్వే మమ్మల్ని ఊరి దగ్గర దిగబెట్టాలి అని అంటుంది. ముగ్గురా, ముగ్గురెవరమ్మా అని అడుగుతారు సత్యం. ఇంకెవర్రా, నువ్వు, ప్రభావతి, నేను, మన ముగ్గురం కలిసి ఊరు వెళ్తున్నాం కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే ప్రభావతి, ఎందుకు ఊరికి, నేనెందుకు వస్తాను అని చెప్పి అడుగుతుంది. ఎందుకు రావు, ఖచ్చితంగా రావాల్సిందే అని అంటుంది ప్రభావతితో సుశీలమ్మ. ఏమండి ఏంటండి మీరు కూడా మాట్లాడకుండా అలా బొమ్మలా చూస్తూ ఉంటారేంటి?
మేమెందుకు వస్తాం, మేమేమి రాము అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే రోహిణి మనోజ్ కూడా అవును బామ్మ, అయినా అక్కడికెందుకు వెళ్తాం అని చెప్పి అడుగుతూ ఉంటారు. రేయ్ మీకేముందిరా, మీరందరూ తలకు రూమ్లో హాయిగానే నిద్రపోతూ ఉన్నారు. కానీ పాపం మా బాలు ఏం చేయమంటాడు, ఎప్పుడు వాణ్ణి ఇలాగే అందరికంటే తక్కువ చేసి చూపిస్తూనే ఉంది ప్రభావతి. అందుకే ప్రభావతి మీరు నాతో పాటు ఊరికి వచ్చేస్తే మన ముగ్గురం హాయిగా ఉందాం. ఎన్నాళ్ళని నేను కూడా నా పనులు చేసుకుంటాను, వయసు అయిపోతుంది కదా. అందుకే నువ్వు నా చేయి కిందకున్నావనుకో అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, నా పనులన్నీ నువ్వు చేసి పెడతావు. ఏమ్మా మీనా, నువ్వు మాత్రం ఇంటిని బాగా చూసుకోవాలమ్మా, మీ ముగ్గురే కలిసి ఉండాలి సరేనా? పెద్ద గోడలిగా రోహిణి ఈ ఇంటిని ఏకతాటిపై నడిపించాల్సింది నువ్వే. సరే రా బయలుదేరదాం ప్రభావతి అని సుశీలమ్మ అంటే, వద్దు, కావాలంటే మేము హాల్లో నిద్రపోతాం అంతేకాని అని అంటుంది ప్రభావతి. అది అలా ఉండాలి, కానీ బాలు మీనని ఇంతలా కష్టపెట్టడం నీకే కాదు ఎవ్వరికీ మంచిది కాదు అని గట్టిగా చెప్తారు. ఇంకా వెంటనే ఒక్కసారిగా చూస్తూ ఉంటుంది ప్రభావతి. నేనేమి కష్టపెట్టలేదు, వాళ్ళే అంటే అని అనేసరికి ఇంకా అర్థమైంది నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో అంత అంతా అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను, బాలు మీనని మళ్ళీ తిరిగి హాల్లోకి పంపించాలని ప్రయత్నిస్తే మాత్రం చూస్తూ ఊరుకోను అని అలా ఇంకా వెళ్ళిపోతారు సుశీలమ్మ. అమ్మయ్యా, ఒక్క నిమిషం అందరి గుండెల్లో బాంబు పేల్చేసింది, ఏదో అనుకున్నాను అమ్మయ్యా అని ప్రశాంతంగా ఫీల్ అవుతుంది ఇంక ప్రభావతి సుశీలమ్మ వెళ్ళిపోయినందుకు. మీనా, నేను రావడానికి కాస్త లేట్ అవుతుంది. షీలా డార్లింగ్ని బస్ స్టాప్లో డ్రాప్ చేసి అట్టిండటు ఒక ట్రిప్కి వెళ్ళాలి, సరేనా? నువ్వు నా కోసం ఎదురు చూడొద్దు అని ఇంకలా బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇంకప్పుడే ప్రభావతి, ఏయ్ కాఫీ తీసుకురావే అని అంటుంది. ఇంకా మీనా వెళ్ళబోతుంటే తమరే తెచ్చుకోండి అని అంటాడు బాలు. ఏయ్ ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతుంది. లేదు. ఏ వెళ్ళమంటావా అని అంటుంది. అక్కర్లేదులే, నేనే పెట్టుకుంటాను, వీళ్ళ టార్చర్ బాగా ఎక్కువైపోయింది అని ఇంకలా మీనాకి చెప్పకుండా ప్రభావతిని వెళ్ళి కాఫీ పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు బాలు అయితే ట్రిప్కి బయలుదేరుతాడు. బాలు కరెక్ట్గా కల్పన దగ్గరికి వెళ్తాడు. ఏంటి ఫారెన్ అమ్మా, మీరు ఫారెన్ వెళ్ళిపోతానన్నారు, ఇంకా వెళ్ళలేదా అని అడుగుతారు. లేదు బాలు, ల్యాండ్ లిటిగేషన్లో కొన్ని అవకతవకలు జరిగాయి. అలాగే మాకు తెలిసిన ఒక పంతులు గారు, నువ్వు ఎలాగో భూమి కొంటున్నావు కదమ్మా, ఇక్కడే ఉండి భూమి పూజ చేయించి వెళ్ళమని చెప్పారు. నాకేమో అవన్నీ ఎక్కువగా తెలీదు అని అంటుంది కల్పన. ఓ అవునా, అవునులేండి, మీరు కొంటున్నది కదా, కాబట్టి మీ చేత్తో శంకుస్థాపన జరిగితే మంచిదని పంతులు గారు అలా చెప్పుంటారు, ఆయన కరెక్ట్గానే చెప్పారు అని అంటారు బాలు. కానీ బాలు, నాకు ఎవరితో ఎక్కడ మాట్లాడాలో నాకు ఎక్కువగా తెలీదు, నీకెవరైనా ఫ్లవర్ షాప్ వాళ్ళు తెలుసా? ఎందుకంటే రేపు ఫంక్షన్ ఉంది కదా, అంతా డెకరేట్ చేయాలి అని అంటారు. మేడం ఎవరిని ఏం అడుగుతున్నారు మేడం, ఫంక్షన్ షాప్ తెలుసానా? నా వైఫ్ ఉంది కదా, తను పూలు పూల కొట్టే ఉంది తనకి, తను ఆన్లైన్లో అందరికీ డెలివరీ పూలు చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా నా భార్య తెచ్చిన పూలను తీసుకోండి, మీకు కావాలంటే డిస్కౌంట్ కూడా ఇస్తాను మేడం అని అంటాడు బాలు. అబ్బే డిస్కౌంట్ ఏం అక్కర్లేదు, నువ్వు చాలా మంచివాడివిలా ఉన్నావు బాలు అని అంటుంది కల్పన. మేడం, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుందని మా బామ్మ చిన్నప్పటి నుండి చెప్తుంది, అందుకే నేను మంచి వాళ్ళకి మంచివాణ్ణి, చెడ్డ వాళ్ళకి చెడ్డవాణ్ణి అని అంటాడు బాలు. సరే బాలు, అయితే నేను ఇవాళే పువ్వులు తీసుకుంటాను అని అంటారు. ఖచ్చితంగా మేడం, మీరు ఇవాళ తీసుకోవాలి, రేపు కూడా తీసుకోవాలి, ఎందుకంటే మీరు ఇప్పుడే తీసుకున్నారనుకోండి పువ్వులు వాడిపోతాయి, రేపటి వరకు ఉండాలంటే ఇవాళ నైట్ తీసుకోవడం మంచిది అని అంటారు. ఓ అయితే నైటే తీసుకుంటాలే బాలు, సరే ఈ ప్లేస్కి వెళ్ళు అని చెప్పి ఇంకొక ప్లేస్కి అయితే తీసుకువెళ్ళమనేసరికి అలా ఇంకా బయలుదేరుతారనమాట. అలా ఇంకా హ్యాపీగా బాలు అయితే ఇంకా తను చెప్పిన ప్లేసెస్కి తీసుకువెళ్తూ ఉంటాడు కల్పనని. ఇది ఇలా ఉండగా సంజయ్ ఇంటికి రీచ్ అయిన తర్వాత మౌనికని గట్టిగా జుట్టు పట్టుకొని లోపలికి తోసేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మౌనిక. రేయ్ ఏమైందిరా అని అంటుంది సువర్ణ. అమ్మా నీకు తెలీదు, ఇది చాలా నాటకాలు వేసే ఆడది, ఎందుకంటే ముంగిలా మన ముందు నటిస్తుంది కదా, ఇంటికి వెళ్ళాక నాపై ఇకఇకలు పకపకలు, దీని అన్నున్నాడే వాడైతే క్షణ క్షణానికి నాకు ఒక గండం చూపించాడు, అల్లుడని కూడా మర్యాద లేకుండా నాపై టీ పోశాడు, నా వేలు నలిగేలా చేశాడు, నా నోరు కాలిపోయేలా చేశాడు, అవన్నీ దీనికి కూడా అనుభవించేలా చేస్తా, అప్పుడు వాడితో ఏ మొహం పెట్టుకొని ఇది మాట్లాడిద్దో నేను చూస్తా. ఏయ్ మౌనిక, ఇప్పుడు చెప్తున్నాను, ఒక్కసారి కానీ నువ్వు ఆ బాలుగాడికి నీ ఫ్యామిలీలో ఇంకెవ్వరికైనా ఫోన్ చెయ్యాలనుకున్నావో అప్పుడు ఈ సంజయ్ అస్సలు రూపమేంటో చూస్తావు, ఈ ఇంట్లో నుండి గెంటేస్తాను నిన్ను, వాళ్ళతో మాట్లాడావని తెలిస్తే అని గట్టిగా చెప్పి ఇంకా ప్లేట్లన్నీ విసిరిగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సంజయ్. ఇంకా మౌనిక ఏడుస్తూ ఉంటే వెంటనే పాపం సువర్ణ ఓదారుస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రోహిణి మనోజ్ ఇద్దరు ఇంకా షాప్ని మళ్ళీ చూసుకుంటారు. రోహిణి, షాప్కి కొత్తగా పెయింటింగ్ వేపిద్దామా అని అడుగుతాడు. మనోజ్, మనం అసలే చాలా బడ్జెట్లో కొనుక్కున్నాం, అలాంటిది ఇప్పుడు పెయింటింగ్ వేపిస్తావా, అవసరం లేదు అని అంటుంది. అది కాదు, అంటే కాస్ట్లీగా రిచ్గా కనబడాలి కదా అందుకే అని అంటాడు. అవసరం లేదంటున్నాను కదా, అర్థం చేసుకో అని అంటుంది. సరే నీ ఇష్టం, అవును, ప్రభావతి అనే పేరే పెట్టాలి కదా వాడు చెప్పాడు. ప్రభావతి ఒక పని చేద్దామా, ప్రభావతి అనే సింగిల్ పేరు పెడితే కలిసి రావట్లేదు కాబట్టి నా పేరు మనోజ్, అమ్మ పేరు ప్రభావతి, ప్రబోజ్ ఎలా ఉంది అని అంటారు. నీ మోహన్లా ఉంది, ప్రబోజ్ ఏంటి ప్రబోజ్, అదేదో సుబోజ్ లాగా, ఛీ అస్సలు బాలేదు అని అంటుంది రోహిణి. ఓ అవునా అయితే అని ఆలోచిస్తుంటే బాబు నీకు ఒక నమస్కారం, పేరు చెప్పాడు కదా ప్రభావతి ఫర్నిచర్స్ అండ్ కో, చాలు, ఇంకింతకు మించి మనమేమి చెయ్యొద్దు. కానీ మనోజ్ నీకొక్కటి చెప్తున్నాను, ఇప్పటి వరకు నిన్ను నమ్మిన వాళ్ళని నువ్వు ముంచేశావని మావయ్య గారు, అత్తయ్య గారు, బాలు ఎప్పుడు అంటూనే ఉంటాడు. వాళ్ళ నమ్మకాలన్నీ నువ్వు నిజం కాదు అని నిరూపించాలి. నీ చేతికి బిజినెస్ అప్పచెప్తే నువ్వు బాగా బిజినెస్ చేయగలవనే సత్తా నీకు ఉందని వాళ్ళకి తెలిసేలా చేయాలి. కాబట్టి నువ్వు అస్సలు ఎక్కడా తగ్గకూడదు, ఎప్పుడు అలర్ట్గా ఉండాలి, అందరినీ బాగా చూసుకోవాలి, అర్థమైందా అని అంటారు. అయ్యో నాకెందుకు తెలీదు రోహిణి, చూడు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ని విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో వడ్డీతో సహా తీసుకొస్తా అని అంటారు. ఈ ఓవర్ కాన్ఫిడెన్సే వద్దు అని అంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకలా కల్పన, thank you Balu, సరే రేపు పువ్వులని వచ్చి డెలివరీ తీసుకుంటానులే అని అంటారు. మేడం అది కాదు మేడం అని అంటారు. పర్లేదులే బాలు అని ఇంకలా కల్పన వెళ్ళిపోతుంది. ఈ బాలు వల్లే నేను కేసులో బయటపడగలిగాను, లేకపోతే ఆ మనోజ్ కేసులో ఇరుక్కుపోవాల్సి వచ్చేది. బాలుకి చాలా కృతజ్ఞత ఉందిలే అని చెప్పి ఇంకలా బాలు గురించి పాజిటివ్గా ఆలోచిస్తూ అక్కడి నుండి తన హోటల్ రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే కల్పన అలా ఇంకా వెళ్ళి చూస్తూ ఉంటుందన్నమాట కల్పన. బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కల్పన తన క్యాబ్లో ఇంకలా ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఏంటి పొద్దున పొద్దున సౌండు అని చెప్పి అలా చూసేసరికి కల్పన నడుచుకుంటూ వచ్చేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ అమ్మాయి మా ఇంటి వైపు వస్తుంది, ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు. నమస్తే ఆంటీ, నా పేరు కల్పన అని అంటుంది. అవునా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వెక్కడికో వెళ్ళబోయి ఇక్కడికి వచ్చినట్టున్నావమ్మా అని అంటారు. బాలు వాళ్ళ ఇల్లు ఇదే కదా అని అంటుంది. ఆ ఇదే, ఏ వాడేమైనా గొడవ చేశాడా అని అడుగుతుంది. చచ్చా లేదు, నేను బాలు వాళ్ళ వైఫ్ కోసం వచ్చాను, తను పువ్వులు బాగా కడుతుందని మంచి టాక్ ఉంది, అందుకే నా శంకుస్థాపనకి పువ్వుల కోసం తన దగ్గరికి వచ్చాను అని అంటుంది. ఓ మీనా కోసం వచ్చావా, సరే రా కూర్చో, చూడ్డానికి ఎన్ఆర్ఐలా ఉంది అని మనసులో అనుకుంటూ, అవును నువ్వేం చేస్తూ ఉంటావమ్మా, నేను చూస్తుంటే ఇక్కడ అమ్మాయిలా లేవే అని అంటుంది. అవునంటీ, నేను కెనడాలో ఉంటాను, ఇక్కడికి ఒక ల్యాండ్ కొనుక్కోవడానికి వచ్చాను అని అంటారు. ఓ అవునా, కెనడానా, అయితే మా మనోజ్ కూడా నీ దగ్గరికి త్వరలో వస్తాడమ్మా, ఎందుకంటే మా మనోజ్ కూడా కెనడాలో వెళ్ళి ఉద్యోగం చేయాలని చాలా ఆశ, కానీ వాడెప్పుడు వెళ్తాడు, వెళ్ళలేదు, ఇక్కడే ఉండి మంచి బిజినెస్ చూసుకుంటున్నాడు. కానీ నువ్వెప్పుడైనా హెల్ప్ చేయమ్మా వాడికి, వాడు ఫారెన్లో ఉండాలని కారులో తిరగాలని చాలా ఆశపడ్డాడు అని అంటారు. ఓ అవునా, ఆయన ఏం చదువుకున్నారు అని అంటారు. అబ్బో చాలా డిగ్రీలున్నాయి, బిఏ, ఎంబీఏ, ఎంఫిల్, ఇంకా ఏ ఏ నా నోటికి తిరగని చాలా ఉన్నాయి అని అంటారు. ఓ అవునా, సరే ఒకసారి ఆయన నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను అని అంటుంది. అబ్బో ఎవడి ఎవరివిడా అసలు కూర్చున్నప్పటి నుండి తల తినేస్తూనే ఉంది, ఎలా తప్పించుకోవాలి అని కల్పన అనుకుంటుంది. మీరు అని అంటుంది. అదే బాలుకి సంబంధించిన ఓ మీరా, ఆయన చెప్పారు వస్తారని, మీకోసమే ఫ్రిడ్జ్లో పది కేజీల పువ్వులు పెట్టాను, ఇప్పుడే ఇస్తాను అని చెప్పి ఇంకా వెంటనే మీనా అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పువ్వులని ఇస్తుంది. ఇదిగోండి మీరు అడిగినట్టు డిఫరెంట్ డిఫరెంట్గా కట్టాను అని అంటుంది. Wow beautiful, thank you Meena, ఇదిగో డబ్బులు తీసుకో అని అంటుంది హ్యాపీగా కల్పన. ఇంకప్పుడే కరెక్ట్గా మనోజ్ అండ్ రోహిణి ఇద్దరూ రెడీ అయి కిందకి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా రోహిణి మనోజ్ ఏమైంది అలా చూస్తున్నావు అని చూసేసరికి షాక్లో ఉండిపోతాడు. రేయ్ ఈ అమ్మాయి కెనడాలో బిజినెస్ చేస్తుందంట్రా అని అనేసరికి ఒక్కసారిగా చూస్తూ ఉంటాడనమాట రోహిణిని మనోజ్. ఏంటి ఇది వీళ్ళిల్లా అని చూస్తూ ఉంటుంది. అమ్మా ఇదిగో వీడే నా కొడుకు మనోజ్, వీణ్ణి ఒక అమ్మాయి మోసం చేసింది, మోసం చేసి పారిపోయింది, ఆ అమ్మాయి వీళ్ళు పట్టుకోవాలని చాలా ప్రయత్నిస్తున్నారమ్మా అని ఇంకా చెప్తూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య గారు అవన్నీ ఆవిడకి ఎందుకు చెప్తున్నారు అని అంటుంది మీనా. నువ్వాగవే, ఇలాంటి వాళ్ళతో పరిచయాలు పెంచుకోవాలి అని అంటుంటే ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో చూస్తూ ఉండిపోతుంది రోహిణి మనోజ్. ఏంటి అంటే నేను మీకు నలభై లక్షలు ఇచ్చేసిన విషయం చెప్పలేదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే నువ్వు అని అంటారు. ఏంటంటీ నేను మీకు కాబోయే కోడల్ని కానీ తప్పించుకున్నాను, ఇలాంటి బొద్దకస్తుణ్ణి పెళ్లి చేసుకోకుండా ఆగిపోయాను. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీలాగే మీ కొడుకు బిహేవియర్ కూడా అనుకుంటా.
ఫ్రీగా డబ్బులు రావాలి, కానీ ఏ పని చేయరు. మీ మాటలు బట్టి, అదిగో ఆయన చేతలు బట్టి అంతా అర్థమైపోయింది. నలభై లక్షలు ఇచ్చినా ఇవ్వలేదని చెప్తున్నావా? నేను అక్షరాల నలభై లక్షలు అదిగో ఆ మనోజ్ మొహం మీద కొట్టాను, మీరు ఆ విషయం తెలుసుకోండి అని ఇంకా కల్పన అక్కడి నుండి వెళ్ళబోతుంటే మీనా షాక్లో చూస్తూ ఉండిపోతుంది. రేయ్, తను డబ్బులు ఇచ్చిందా అని అడుగుతారు ప్రభావతి. అమ్మ అంటే అది అని, ఏయ్ ఇచ్చిందా ఇవ్వలేదా అని అడుగుతారు. ఇచ్చిందమ్మా, కానీ నేనే అని అనేసరికి రోహిణి చెంప మీద కొడుతుంది ప్రభావతి. అంటే అది డబ్బులు ఇచ్చేసినా మీ నాన్న ఇచ్చాడని చెప్తున్నావు, నువ్వు చాలా మాయల మరాఠివి, నీ గురించి నేను ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకంతా అర్థమైంది. చూడు రోహిణి, నీకు కరెక్ట్గా ఒకే ఒక్క రోజు టైం ఇస్తున్నాను. మీ నాన్న ఎక్కడున్నా నా ముందు ఉండాలి, కనీసం నాకు కనిపించాలి. లేదు కుదరదు అని అన్నావంటే మాత్రం నువ్వు ఇంట్లో ఉండక్కర్లేదు, నిన్ను ఇంట్లోని బయటికి గెంటేస్తాను. వీడితో అబద్ధాలు ఆడిచ్చి నా నుండి దూరం చేయాలనుకుంటున్నావు కాబట్టి నిన్ను వీ నుండి దూరం చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఒక్కసారిగా రోహిణి కుప్ప కూలిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫస్ట్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.